Hello everyone, welcome back to Prajeeva Officials and Vlogs. ఈరోజు వీడియో టమాటా నిలవ పచ్చడి. సంవత్సర కాలం అంతా పాడవకుండా ఎంతో టేస్టీగా ఈ పచ్చడిని పక్కా కొలతలతో చూపిస్తాను, వచ్చేయండి. బిగినర్స్ అయినా ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా కూడా పెట్టుకోవచ్చు. ముందుగా రెండు కేజీల టమాటాలు తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, టమాటాలని బాగా పండినవి కాకుండా మధ్యస్థం అంటే మీడియంగా ఉన్నవి తీసుకోవాలి. తర్వాత సాల్ట్ వాటర్లో టమాటాలని బాగా కడుక్కొని తీసుకు ఒక కంటైనర్లోకి తీసుకోవాలండి. ఒక ట్రేలోకి తీసుకొని ఈ కడిగిన టమాటాలని ఒక క్లాత్ పెట్టి బాగా తుడుచుకోవాలి. అంటే తడి లేకుండా తుడుచుకుంటే పచ్చడి అనేది బూజు పట్టకుండా పాడవకుండా ఉంటుందన్నమాట. వీడియోలో చూపించిన విధంగా తుడుచుకొని ఒక క్లాత్లోని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని ఈ టమాటాలని బాగా చేతుల్ని బాగా శుభ్రంగా ఉంచుకొని ఒక కటింగ్ బోర్డుని కూడా బాగా శుభ్రం చేసుకొని నాలుగు లేదా ఆరుగా అయినా వీటిని కట్ చేసుకోవాలండి. ఈ వీడియో అనేది కొంచెం లాంగ్ ప్రాసెస్లో ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. తర్వాత వీడియోలో చూపించిన విధంగా నాలుగు లేదా ఆరుగా కట్ చేసుకోవాలండి. ఒక కంటైనర్లో తీసుకొని కట్ చేసుకునే టమాటాలని అందులో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఏమంటారు, ఊరబెట్టాలండి. ఊరబెట్టాలి. ఊరబెట్టడం అంటే ఒక త్రీ డేస్ వరకు అందులోనే ఉంచే ఉంచేసుకోవాలన్నమాట. నేను నాలుగు వందల గ్రాములు ఉప్పు తీసుకున్నానండి. నేను చూపించిన గ్లాస్ని బట్టి నేను ఏదైతే గ్లాస్తో తీసుకున్నానో ఉప్పుని అదే సేమ్ గ్లాస్తో కారం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు నేను నాలుగు వందల గ్రాములు అంటే నాలుగు సార్లు ఉప్పు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ వేసుకున్న ఉప్పుని ఒక అట్లకారతోటి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలియబెట్టుకోవాలన్నమాట. కలియబెట్టుకున్న తర్వాత ఈ త్రీ డేస్లో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఈ త్రీ డేస్లో మనం వాటరు పట్టుకుని తడిపితే ఇది టమాటా అనేది బూజు వచ్చేస్తుంది అనమాట. సో చాలా కేర్ఫుల్గా అనేది మనము చేసుకోవాలి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి వీడియోలో చూపించిన విధంగా నేను అలా చేయాలండి. టమాటా ప్రైస్ తక్కువగా ఉన్నప్పుడే ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే అది చాలా మనం ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే మన స్టోర్ కూడా చేసుకోవచ్చండి. సమ్మర్ వచ్చేసిందంటే ఆల్ వెజిటేబుల్స్ అన్నీ ప్రైస్ అనేది పెరిగిపోతూ ఉంటాయి కదా. సో నేను ఇది పెట్టేది ఫిబ్రవరిలో పెట్టానండి. ఫెబ్ లాస్ట్ వీక్లో పెట్టానన్నమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫెబ్ ఫస్ట్ వీక్ నుంచే ఎండలు అనేది స్టార్ట్ అయిపోయినాయి. అలాగని నా టమాటా అనేది ఎండకుండా అయితే నేను ప్రాసెస్ అని స్టార్ట్ చేయలేదు. వీడియోలో చూ చూపిస్తాను చూడండి. తర్వాత ఒక క్లోజ్ చేసేసుకోవాలి. ఆ క్లో ఆ బకెట్ని క్లోజ్ చేసేసుకొని త్రీ డేస్ వరకు కలబెట్టాలని వీడియోలో చూపిస్తున్నాను అనమాట. తర్వాత త్రీ డేస్ తర్వాత ఆ బేషన్ ఉంది కదండి, ఆ బేషన్ కూడా శుభ్రంగా కడుక్కొని ఒకసారి ఎండలో పెట్టుకొని మనము చేతులు తడవకుండా తీసుకోవాలి. అదే వీడియోలో చూపిస్తున్నానండి. టమాటాలని బాగా పిండుకొని ఆ టమాటాని ఇందులోకి వేసుకోవాలి, అంటే బేషన్లోకి వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. బిగినర్స్ అయినా కూడా చాలా ఈజీగా పెట్టేసేయచ్చండి. నేను ఇది ఫస్ట్ టైం పెడుతున్నాను. నేనేమి పెద్ద ఇందులో ఏమి ఎక్స్పర్ట్ని కాదు, కానీ నేను ఏదో నాకు ట్రై చేయాలనిపిస్తే నేను ఏదైనా చేస్తానండి, అందులో తప్పేమీ లేదు. ఫస్ట్ మీరు ఒక కేజీతో స్టార్ట్ చేయండి బిగినర్స్ అయితే. నేనైతే టూ కేజీస్తో ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు కొంచెం నమ్మకం ఉందన్నమాట, ఏదైనా అనుకుంటే చేయొచ్చు, బట్ అది పాడైపోయింది అనుకుంటే అయ్యో పాడైపోయింది అనుకోవాలి. తర్వాత ఆ జ్యూస్ని కూడా మనము పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బాగా పిండుకున్న ఈ టమాటాలని ఒక క్లాత్లోని ఎండలో త్రీ డేస్ ఆరబెట్టుకోవాలి. త్రీ డేస్ ఊరబెట్టుకోవాలి, త్రీ డేస్ ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ ఆరబెట్టిన ఈ టమాటా ముక్కల్ని మీకు చూపిస్తున్నానండి. ఫైనల్గా ఈ టమాటాలు ఇలాగ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఈ టమాటాల్ని మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలింది కదండి టమాటా గుజ్జుని, టమాటా గుజ్జుని మీకు ఇందులో ఒక టిప్ చెప్తాను. ఇది వడగట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసేసుకోవచ్చు. ఇలా వడగట్టుకుంటే టమాటాల విత్తనాలు అది మనం తీసేసుకున్నాం అనుకోండి, కిడ్నీస్లో స్టోన్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మనము ఈ నాలుగు వందల గ్రాములు చింతపండు కూడా తీసుకోవాలి. నేను ఈ నాలుగు వందల గ్రాముల చింతపండుని అది ఉంటాయి కదండి, అవి దాన్ని ఏమంటారు, చింతపండు కాడలు తీసేసుకొని నేను వడకట్టుకున్నాను కదండి, ఆ టమాటా గుజ్జులో వేసుకుని నాలుగు గంటలు బాగా నానబెట్టుకోవాలండి. ఈ నాలుగు గంటల్లోని మనం వెల్లుల్లిపాయలు, కారం ఇవన్నీ మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను ఈ ఈ చింతపండుని నాలుగు గంటలు నానబెట్టుకుంటున్నాను. ఇందులో అయితే కొత్త చింతపండు అండి ఇది. మళ్ళీ ఇందులో పిక్క కూడా లేదు, మనం ఫ్రెష్గా వేసుకుంటే సంవత్సరం అంతా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత గ్రైండర్లోని ఒకసారి క్లాత్ తుడుచుకొని వెట్ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇలాగా పేస్ట్గా చేసుకోవాలండి. అందులోనే టమాటాను కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా ఉంటుంది కదండి, టమాటా పౌడర్ని అది కూడా గ్రైండర్లో వేసేసుకుని చింతపండు గుజ్జుతో పాటు టమాటాని పౌడర్ కూడా వేసేసుకుంటే ఫైనల్గా ఇది వస్తుంది అనమాట. నేనైతే త్రీ మ్యాంగోస్ చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. నేను ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు వేస్తానండి కారము. కారం మన స్పైస్ని బట్టి తీసుకోవచ్చు, ఇందులో అయితే ఆప్షనల్ అండి. నాలుగు వందల గ్రాములకి నాలుగు వందల గ్రాములు వేసుకోవాలని లేదు, కానీ కారం స్పైస్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఐదు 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 గ్లాసులు వేసానండి. ఫస్ట్ నాలుగు గ్లాసులు వేసాను. తర్వాత అమ్మ వాళ్ళకి కొంచెం స్పైస్ సరిపోలేదంటే ఒక గ్లాస్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులోని ఇప్పుడు ఈ కారాన్ని కూడా కలిపేయాలండి. ఫస్ట్ చేత్తో కలుపుదాం అనుకున్నాను, గరిటె పెట్టాను. ఎలాగైనా చేత్తో కలిపితేనే బాగా వస్తుంది. తర్వాత స్పైస్ సరిపోలేదని ఒక గ్లాస్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలబెట్టుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, తడి లేకుండా కలుపుకోవాలి. ఏదైనా తడి చేత్తో కలుపుకున్నామా ఆ పచ్చడి అనేది పచ్చడి అనేది పాడైపోతుందండి తడి చేత్తో కలుపుకుంటే. నాకు కొంచెం చాదస్తం ఎక్కువండి, చెప్పిందే చెప్తాను, మీరైతే ఏమనుకోకండి. తర్వాత బాగా కలిపెట్టుకున్నాం కదండి కారం. తర్వాత నాలుగు స్పూన్ల వరకు ఇందులో నేను ఆవాలు మిక్సీ పట్టుకుని వేసుకున్నానండి. ఒకసారి ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇందులో ఆవాలు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, బట్ నేనైతే వేస్తున్నాను. రెండు స్పూన్లు మెంతులు వేపుకొని గ్రైండర్ చేసుకున్నానండి. అదే నేను వేసాను. రెండు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవపిండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫైనల్గా టమాటాని కలిపేసానండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టోర్ చేసుకొని పోపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది నువ్వుల నూనె, ఇది కేజీన్నర తీసుకున్నాను. తర్వాత ఆవాలు, ఆవాలు ఇంట్లో ఉన్నవి తీసుకున్నానండి, ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకుని బాగా కడుక్కొని తుడుచుకొని ఎండలో పెట్టుకోవాలి. గానుగ నూనె బాగా అంటే పప్పుల నూనె <laughs> బాగా హీట్ అయిన తర్వాత తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని ఎల్లుల్లిపాయల తొక్కలు తీసుకుని కచ్చాపచ్చగా కొట్టుకొని వీడియోలో వీడియోలో చూపించాను కదండి, అలాగా వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవాలండి. చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇందులో ఒక టిప్ చెప్తానండి. టమాటా పౌడరు ఉంటుంది కదా అండి, అది కర్రీస్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే స్టోర్ కూడా చేసుకుని అప్పుడప్పుడైనా పచ్చడిలా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయింది కదండి, ఇప్పుడు ఆ పచ్చడిని మధ్యలోకి కొంచెం అటు ఇటు జరిపి ఈ పోపుని వేసేసుకోవాలండి. దీన్ని కలుపుకోవాలి బాగా. ఇదైతే అమ్మ కలిపారు, నేను కలపలేకపోయాను. తర్వాత ఆయిల్ సరిపోలేదండి నాకు, మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకుని చల్లారిన తర్వాత ఇందులోకి అనేది యాడ్ చేసుకున్నాను. అమ్మ కలుపుతున్నారు, నా చేయికి కొంచెం ఏదో గీసుకుంది, అది చూపిస్తున్నాను. అదిగోండి, ఫైనల్గా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. సంవత్సరం కాలం పాటు ఎంతో టేస్టీగా పక్క కొలతలతో చెప్పానండి. నాలుగు వందల గ్రాములు ఉప్పు, నాలుగు వందల గ్రాములు చింతపండు, నాలుగు వందల గ్రాములు కారం. పక్కా కొలతలతో వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ అయిపోతుందండి. ఒక కంటైనర్లోకి ముందుగా ఆయిల్ వేసుకుంటే పచ్చడి అనేది కిందన పైన ఉంటుంది కదా, అంటే ఆయిల్ కింద ఉంటుంది పైన ఉంటుంది కదండి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ మా అమ్మమ్మ చెప్పారు, అది మీకు చెప్తున్నాను. నాకు ఆయిల్ సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ ఆయిల్ వేసుకున్న ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆ కంట ఇప్పుడు నేను తీసుకున్న కంటైనర్లో కిందన అడుగు భాగంలో కొంచెం నువ్వుల నూనె అనేది వేసి పచ్చడి అనేది వేసుకొని దానిపైన మళ్ళీ పచ్చడి వేసి దానిపైన మళ్ళీ పచ్చడి వేసుకొని దానిపైన కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి.
అంటే పచ్చళ్ళలో ఉన్న ఆయిల్ దానిపైన వేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ కంటైనర్లోకి తీసేసుకున్నాను కదా, నాకు మళ్ళీ కొంచెం మిగిలింది, మళ్ళీ నేను ఇంకో కంటైనర్లోకి తీసుకుంటున్నాను. సేమ్ అదే ప్రాసెస్లోని కిందన ఆయిల్ వేసేసుకుని మళ్ళీ పచ్చడి అనేది అందులో వేసేసుకున్నాను. ఫైనల్గా ఇది స్టోర్ అయిపోయిందండి. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవసరం లేదు, వన్ వీక్ అయినా పెట్టుకోవాలి. తర్వాత ఇది త్రీ డేస్కి ఒకసారైనా కలుపుకోవచ్చండి. బట్ ఇది ఆవకాయ ఏం కాదు కదా, త్రీ డేస్ కలప అవసరం లేదు. ఆ మెంతులు అనేది మెంతులు కన్ఫర్మ్గా వేసుకోవాలండి. ఆవపిండి అనేది ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి.